TBR news ఛానల్కి స్వాగతం. కాకినాడ జిల్లా పెద్దాపురం శ్రీ శ్రీ మరిడమ్మ అమ్మవారిని దర్శించుకున్న పెద్దాపురం నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తుమ్మల బాబు. పెద్దాపురం పట్టణంలో వేంచేసియున్న శ్రీ శ్రీ మరిడమ్మ అమ్మవారు ఆషాఢ మాస జాతర మహోత్సవాల సందర్భంగా అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చిన జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తుమ్మల బాబు దేవస్థాన అసిస్టెంట్ కమిషనర్ కె విజయలక్ష్మి ఘనస్వాగతం పలికి శాలువతో సత్కరించారు. ఈ సందర్భంగా తుమ్మల బాబు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో అత్యంత వైభవంగా మరిడమ్మ తల్లి అమ్మవారి జాతర మహోత్సవం జరుపుకోవడం పెద్దాపురం పట్టణ ప్రజలకే కాదు, చుట్టుపక్కల కాకినాడ జిల్లా, ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాల అనకాపల్లి, విజయనగరం, ఇటు వెస్ట్ గోదావరి అలాగే వచ్చిన భక్తులకి ఆలయ ఈవో గారి సిబ్బంది కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క మరిడమ్మ అమ్మవారి జాతర అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. దీంట్లో భాగంగా శ్రీ మరిడమ్మ అమ్మవారిని వేద పండితులు ప్రత్యేకంగా అలంకరించారు. అలాగే ఈ జాతర సందర్భంగా 10 లక్షల పైగా భక్తులు వస్తారని అంచనా వేసి ఏర్పాట్లు చేసినట్లు ఆలయ EO assistant commissioner Vijayalakshmi, Peddapuram DSP Srihariraju తెలిపారు. ఆలయ చరిత్రను అర్చకులు వివరించారు.
మైకాల 50 రూపాయలు చాలా వెళ్ళిపోయింది. అమ్మవారి దగ్గరికి వెళ్ళిపోతారు. 50 రూపాయలు అమ్మవారి దగ్గరికి వెళ్ళిపోతారు.
50 రూపాయలు అమ్మవారి దగ్గర దగ్గరికి వెళ్ళిపోతారు. 50 రూపాయలు. బాబు 100 రూపాయలు, 100 రూపాయలు. అమ్మవారి గర్భగుడిలో వెళ్తారు. 100 రూపాయలు, 50 రూపాయలు.
బాబాలో బాబాలో లైన్లో రమ్మను. లైన్లో రండి, లైన్లో రండి. సార్ బాబారు బాబారు ఇదిగో నువ్వు అడ్డొచ్చేస్తాను. తమ్ముడు తమ్ముడు నువ్వు అడ్డొచ్చేస్తావు వారు.
నేను అసలు కాబట్టి మేము చెప్పాలి, మేము చేస్తాం.
బాబాలో బాబాలో లైన్లో రమ్మను. సార్ బాబారు బాబారు ఇదిగో నువ్వు అడ్డొచ్చేస్తాను. తమ్ముడు తమ్ముడు నువ్వు అడ్డొచ్చేస్తావు వారు.
100 రూపాయలు.
నేను ఫస్ట్ అండి, ఇది ఇక్కడే బీఆర్కే సార్, నేను బీఆర్కే సార్ అండి, ఇన్ఛార్జ్
మేడం గుడి స్టాఫ్కి.
బ్రాహ్మణారుషేయ ఉద్ధరేతు బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతా విరుద్ధరతి యావతేర్వై దేవతాస్తాः సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిద్యో దివే దివే నమస్కుర్యాత్ శ్రీరంగీర్తయే ఏతా ఏవ దేవతా ప్రీణాది పర్యాప్యానంతరాయాయ సర్వస్తోమోతిరాత్రముత్తరమహద్భవతి సర్వస్య దేవ్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతే. దేవస్య గృహే మణయో వసంతి దేవానాం వసంతి వసంతి మణయో వసంతి వసంతి దేవానాం దేవానాం వసంతి వసంతి దేవానాం దేవానాం కవయో దేవా దేవా దేవాః. దీర్ఘం వసవో
ఎలా వచ్చింది క్రాంతి?
జై మరిడమ్మ. శ్రీ మరిడమ్మ అమ్మవారి జాతర ఆషాఢమాస జాతరకి 25/6/2025 నుంచి 21/7/2025 వరకు అత్యంత వైభవంగా ప్రారంభం జరిగింది. ఇప్పటి వరకు దగ్గరగా మనకి 22 జాతర పూర్తయింది. ఇంకా మనకి చివరి ఆదివారం మనకి ఇంకా ఉంది, 25వ తారీఖు వరకు ఉంది. కాబట్టి ఇప్పుడు అత్యధికంగా భక్తులు వచ్చి చేస్తున్నారు. మొక్కుబళ్ళు ముడుపులు చెల్లించుకోవడానికి వస్తున్నారు. భక్తుల కోసం పెద్దాపురం నియోజకవర్గంలో ఉన్న పుర పెద్దలని, భక్తుల్ని వారి కోసం ఉచిత ప్రసాదము, మంచినీటి సదుపాయాలు కూడా ఇచ్చేసాము. చిన్నపిల్లల కోసం వేడిపాలు ఇచ్చేసాము. కాబట్టి భక్తులందరూ అమ్మవారిని దర్శించి తరించవలసిందిగా కోరుతున్నాము.
పెద్దాపురం కాకినాడ జిల్లా దేవాదాయ ధర్మాదాయ శాఖ మరిడమ్మ అమ్మవారి దేవస్థానం జ్యేష్ఠ బహుళ అమావాస్య నుంచి అమ్మవారికి ఉత్సవాలు మొదలయ్యాయి. ప్రతి ఆదివారం, గురువారం కూడా విశేషంగా భక్తులందరూ వచ్చి అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి మొక్కులు తీర్చుకుంటున్నారు. అలాగే వీధి సంబరాలు కూడా జరుగుతున్నాయి. అమ్మవారికి ప్రతి మఖ నక్షత్రానికి పంచామృతాభిషేకం జరుగుతుంది. అలాగే ప్రతి పౌర్ణమికి చండీ హోమం జరుగుతుంది. ప్రతి మంగళ శుక్రవారాల్లో సాయంత్రం 5 గంటలకి విశేషంగా మహిళలందరూ కూడా వచ్చి అమ్మవారికి కుంకుమార్చనలు చేసుకుంటున్నారు. అలాగే ఈ మంగళవారం ఈరోజు అనగా ఆఖరి మంగళవారం కాబట్టి మహిళలందరూ కూడా వచ్చి ఈ యొక్క కుంకుమ పూజ చేసుకుంటున్నారు. భక్తులందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నారు.
అందరికీ నమస్కారం.
ఓకే.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాకినాడ జిల్లాలో పెద్దాపురం నియోజకవర్గంలో పెద్దాపురం పట్టణంలో వేంచేస్తున్నటువంటి మరిడమ్మ అమ్మవారి యొక్క జాతర ప్రతి ఆషాఢ మాసంలో అత్యంత వైభవంగా.
ప్రతి సంవత్సరం కూడా జరుపుకోవటం పెద్దాపురం పట్టణ ప్రజలకే కాదు, చుట్టుపక్కల కాకినాడ జిల్లా, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కాకుండా మరి అటు అనకాపల్లి నుండి, విజయనగరం నుండి, ఇటు వెస్ట్ గోదావరి నుండి, కృష్ణా జిల్లా నుంచి కూడా భక్తులు పెద్ద సంఖ్యలో వచ్చి అమ్మవారి ఆశీర్వాదం పొందడం ఆనవాయితీగా జరుగుతూ ఉంది. ఈ సంవత్సరం మరి ఇక్కడ ఉన్నటువంటి ఆలయ నిర్వహణ అధికారిని కానీ, వారి యొక్క సిబ్బంది కానీ, అలాగే ఎవరైతే ఉత్సవ కమిటీగా ఉన్నారో మరిడమ్మ ఆలయంలో వారందరూ సమిష్టిగా కృషి చేసి ఎక్కడ వచ్చినటువంటి భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని సౌకర్యాలు కల్పించి ఈరోజు బ్రహ్మాండంగా ఈ యొక్క మరిడమ్మ అమ్మవారి యొక్క జాతరను అత్యంత వైభవంగా జరుపుతున్నందుకు మరి పెద్దాపురం పట్టణ వాసిగా చాలా ఆనందిస్తూ ఉన్నాం. అలాగే ఆలయ ఈవో గారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అలాగే ఆలయంలో ఉన్నటువంటి పండితులు కానీ, మా ట్రస్ట్ బోర్డు ఎవరైతే ఉన్నారో వారు కానీ భక్తుల్లో మమేకమై ఎక్కడ ఎక్కడ అసౌకర్యం లేకుండా పనిచేస్తున్నందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మరి ముఖ్యంగా ఈరోజు నేను తూర్పుగోదావరి జిల్లా, కాకినాడ జిల్లా జనసేన పార్టీ జిల్లా అధ్యక్షుడిగా, మరి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా డిసిసిబి అధ్యక్షుడిగా పనిచేస్తా ఉన్నా. మరి నేను పవన్ కళ్యాణ్ గారు అడుగుజాడలో నడిచే ఒక జన సైనికుడిగా వారు కోరుకునేది ఎక్కడైనా ప్రజలకు ఏం అవసరమో అది చూడమని పదే పదే చెప్పేటువంటి పవన్ కళ్యాణ్ గారి యొక్క సిద్ధాంతాన్ని పుచ్చుకుని, ఆయన మాట పుచ్చుకుని ఈరోజు మా పెద్దాపురం నియోజకవర్గంలో జనసేన పార్టీ కార్యకర్తలు, నాయకులు, జన సైనికులు అందరూ కలిసి ఈరోజు మరిడమ్మ ఆలయానికి వచ్చేటువంటి భక్తులు కూడా అన్న ప్రసాదం జనసేన పార్టీ తరఫున అందించడానికి మేము ఈరోజు ప్రిపేర్ అయ్యాం. అలాగే ప్రతిరోజు ఎవరో ఒకరు భక్తులు అన్నప్రసాదం ఇస్తా ఉన్నారు. మరి ఆలయం వారు కూడా వారికి కావాల్సినటువంటి మంచినీరు కానీ అన్ని సదుపాయాలు కూడా ఆలయం వారు కూడా కల్పిస్తూ ఉన్నారు. మరి ఇది ఆఖరి వారం, వచ్చే ఆదివారంతో మరి ఆషాఢ మాసం పూర్తిగా వస్తుంది. ఇంకా మిగిలిన భక్తులుంటే ఇక్కడెక్కడ ఏ భక్తుడికి అసౌకర్యం లేదు. అందరూ పెద్ద వచ్చి మరిడమ్మ అమ్మవారి ఆశీర్వాదం తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.